దళిత మైనర్ బాలికను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసిన కందుల రవికుమార్పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం నాయకత్వంలో నిరసన ర్యాలీ చేశారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టి యువతికి న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. అనంతరం మండల తహసీల్దార్కి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బాధిత యువతి అఖిల మాట్లాడారు. కందుల రవికుమార్ తన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని, రవికుమార్తో తనకు పెళ్లి జరిపించాలని, లేని ఎడల నన్ను దూరం పెట్టడానికి గల కారకులైన రవి కుటుంబ సభ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యదర్శి వినోద్ మిశ్రా, కోసిరెడ్డి గణేష్లు మాట్లాడుతూ మూడు సంవత్సరాల నుండి శారీరకంగా వాడుకుని ఏడు నెలల నుంచి ఫోన్ పనిచేయకుండా చేస్తూ అదే కాలనీలో ఉంటున్న కందుల రవికుమార్ అలియాస్ సతీష్ను పెళ్లి చేసుకోవద్దని ప్రోత్సహిస్తున్న కుటుంబ సభ్యులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలంటూ డిమాండ్ చేశారు.
గంటే నాగమణి, అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘ సభ్యురాలిని. మరి వినోద్ మిశ్రా కాలనీకి సంబంధించి మరి కందుల రవికుమార్ పిల్ల మరి సత్యవతి కూతురు అఖిల మరి గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు కాలేజీకి వెళ్ళి టైం నుంచి కూడా ప్రేమించుకోవడం జరిగింది. మరి ప్రేమించుకున్న క్రమంలో మరి అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వదిలిపెట్టను, నా తల్లిదండ్రులను ఒప్పించుకొని నేను పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి మరి తన అవసరాలు తీర్చుకోవడానికి చాలా చాలా దిక్కులకి తీసుకెళ్ళడం జరిగింది. డైరెక్టర్గా ఇంట్లో కూడా రావడం జరిగింది. మరి ఈ రోజున ఈ నాలుగు సంవత్సరాలు బట్టి కూడా మరి ఆ అమ్మాయిని వాడుకొని ప్రేమి ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటాడన్న నమ్మకం చెప్పాడు కాబట్టే తన ప్రేమించినోడు కదా, నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు కదా అనేసి ఆవిడ.
నా పేరు Kusireddy Ganeswararao, C P M L Vinod Mishra organising committee కార్యదర్శిని. ఈ మధ్యకాలంలో అఖిల రవికుమారు ప్రేమ వ్యవహారం అందరికీ తెలుసున్న విషయమే. అయితే ఈ యొక్క అఖిల రవికుమార్ని ప్రేమించి నాలుగు సంవత్సరాలు అయింది. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఈవిడ్ని శారీరకంగా వాడుకుని ఆమెను పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఏడు నెలల నుంచి ఈ యొక్క రవికుమారు ఫోన్ కట్ చేసి అతను తప్పుడు లైన్కి వెళ్ళాడు. అయితే ఈ యొక్క పెద్దల సమక్షంలో వీళ్ళందరినీ కూర్చోబెట్టి అడిగితే అక్కడ రవికుమారు నాకేం తెలియదని తప్పించుకునే క్రమంలో వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పోలీసు వారికి తెలియపరిస్తే పోలీసు వారు కూడా వాళ్ళని పిలిపించి అడిగితే నాకు తెలియదని చెప్పడంతో నేను పెళ్లి చేసుకోను, ఖచ్చితంగా కేసుకి వెళ్తానని చెప్పడంతో ఆ అఖిల అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకోనాకు కూడా ప్రయత్నిస్తే హాస్పిటల్లో వారం రోజులు.
అనే అబ్బాయి నన్ను గత నాలుగు సంవత్సరాలుగా ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి నన్ను శారీరకంగా వాడుకొని ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను, నాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో నన్ను స్టేషన్ల వైపు కూడా తిప్పుతూ నాకు న్యాయం జరపకుండా చేస్తున్నారు. ఇప్పుడు నన్ను వాళ్ళ కుటుంబ సభ్యులు అసహ్యంగా మాట్లాడుతూ ఒక అమ్మాయినని చూడకుండా నీచంగా చాలా మాటలు అంటున్నారు. నన్ను చావుకు కూడా గురయ్యేలా చేశారు. డిఎస్పి ఆఫీస్కి వెళ్ళినా కూడా నన్ను అలానే మాట్లాడుతూ ఉన్నారు. నాకు చాలా మందితో చాలా రకాలుగా మాట్లాడించారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నాకు న్యాయం జరిగేంత వరకు నేను నిరాక్ష నిరాక్ష తీసే తీసుకొని ఇక్కడే కూర్చుంటానని మీకు చెప్తున్నాను. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకునేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. లేదా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు ఆ అబ్బాయి కూడా అరెస్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.